Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి సేదపు పనులు చేస్తున్నటువంటి ఒకటి నాలుగు పనులతో గాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి రెండు కూడా ఫ్రెండ్స్ మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కూడా మనకు మంచి హుషారుతో అయితే మరి చేదే పనులు హోరాహోరీగా అయితే చేస్తున్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం నానాపురం గ్రామం నుంచి రైతు భోగారెడ్డి గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్.
ಇಲ್ಲ ಅಂತಣ.
మరి మరొకసారి చెప్తున్నా, కుడివైపు గాను నాలుగు పళ్ళతో, ఎడమ వైపు గాను ఆరు పళ్ళతో ఉన్నాయట. అని ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారండి. మరి రేట్ ఏం ఫిక్స్ కాదట, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేదపు పనులు చూసినాక కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అని మనకు రైతన్నలు అయితే తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి అలానే మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు భోగారెడ్డి అన్నగారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 63021263, లాస్ట్ 48 ఫ్రెండ్స్. అలానే 6302126348 ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఎలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations.
చిన్న
Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
చిన్న
రైట్.
ಇಲ್ಲ ಅಂತಣ.